Ugadi రోజు, Ugadi అంటేనే మన తెలుగు వాళ్ళందరికీ మంచి పెద్ద పండుగ, మంచిగా జరుపుకుంటారు ప్రతి ఒక్కళ్ళు కూడాను. మనకి మళ్ళీ ఈ రోజు నుంచి కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది, అంటే తెలుగు సంవత్సరం, తెలుగు నెలలన్నీ మళ్ళీ మనకు వస్తాయి. చక్కగా అందరూ అంతా బాగుండాలి అని చెప్పేసి Ugadi రోజున మంచిగా జరుపుకుంటూ ఉంటారు. అలాగే మేము కూడా మార్నింగే లేచి ఇల్లు వాకిలి అంతా శుభ్రం చేసుకుని మేము కూడా మంచిగా ఫ్రెష్ అయ్యి రెడీ అయ్యి పూజ జరుపుకున్నాము. మార్నింగ్ అంటే మార్నింగే కాదులేండి, ఇవన్నీ అయ్యేసరికి కొద్దిగా టైం పడుతుంది కదా. చక్క ముందు పూజ చేసేసుకున్నాము. చక్క మంచిగా ధూపం వేసేసుకుంటున్నాను. ధూపం వేసుకుంటేనే కానీ నాకు మంచిగా పూజ ఫినిష్ అయినట్టు అనిపించదు, బాగుంటుంది, మంచి ప్లెజెంట్గా అనిపిస్తుంది ధూపం, సాంబ్రాణి ఆ స్మెల్. ధూపం వేసుకోవడం వల్ల కూడా మనకి చాలా ఉపయోగాలే ఉన్నాయి. ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ ఏదైనా ఉన్నా పోతుంది, చెడు దృష్టి, చెడు గాలి ఇలాంటివి. చిన్నపిల్లలు ఉన్నవాళ్ళు ముఖ్యంగా సాంబ్రాణి వేసుకోవాలి, అన్నీ పోతాయి, మంచిగా అనిపిస్తుంది ప్లెజెంట్గాను. అంతేకాదండి, ధూపం వేసేటప్పుడు కొంచెం కిటికీలు తలుపులన్నీ క్లోజ్ చేయకోకుండా ఓపెన్ చేసుకుని తర్వాత క్లోజ్ చేసేసుకోవచ్చు. చక్కగా దీపారాధన వెలిగించాను. Ugadi అంటేనే మనకి Ugadi Pachadi కంపల్సరీ ఉంటుంది కదా, భగవంతునికి నైవేద్యంగా పెట్టడం. ముందైతే Ugadi పచ్చడితోనే స్టార్ట్ చేశాను వంట అనేది. Ugadi Pachadi చేసి భగవంతునికి నైవేద్యంగా పెట్టాను. ఈరోజు ఏ గుళ్ళల్లోనైనా సరే Ugadi పచ్చడినే మనకి నైవేద్యంగా పెడతారు. నేను చిన్నప్పుడు పెళ్లి కాకముందు Ugadi కి గుళ్ళకు వెళ్ళేదాన్ని. అన్ని గుళ్ళు వరుసనే ఉండే మా ఊళ్ళో. అన్ని టెంపుల్స్లోనూ Ugadi Pachadi టేస్ట్ చేసేదాన్ని, భలే అనిపించేది. ఇప్పుడు ఇంట్లోనే చేసుకుంటున్నాం పెళ్ళి అయిపోయాక. పూజ అంటే మామూలు విషయం కాదండి, ఇవన్నీ సర్దుకుని చేసుకోవాలి అంటే చాలా టైం పడుతుంది, చాలా ఓపిక కూడా కావాలి. చాలా నిదానంగా అన్నీ చేసుకోవాలి అంటే చాలా ఓపిక నిదానం కావాలి. అప్పుడే మనకి పూజ అని అనిపిస్తుందేమో, భగవంతుడు అప్పుడే మనకి ఆ ఓపికగా ఉంటేనే కరుణిస్తాడేమో అనిపిస్తుంది. పూజ అంతా అయిపోయినాక ఆ పూజ చూసుకుంటే మనం పడ్డ శ్రమ అవన్నీ గబగబ కంగారుగా చేసుకున్నది అవన్నీ మర్చిపోతాము. మైండ్కి చాలా మంచిగా అనిపిస్తుంది, ఇంట్లో కూడా మంచి నిండుగా అనిపిస్తుంది పూజ చేసుకోవడం వలన. ఇంకా ధూపం అంతా వేసేసినాక లాస్ట్లో ఈ ధూప్ స్టిక్స్ వెలిగిస్తున్నాను. ఇది భలే మంచి పరిమళంగా ఉందండి. ఇవి నేను ఒక ఈవెంట్లో అంటే ఫెస్టివల్స్ ఈవెంట్లో తీసుకున్నాను. హోమ్ మేడ్గా తయారు చేసినవి అంటే వాళ్ళు పూలతోనూ ఇంకొన్ని సుగంధ పరిమళాలు వేసి చేసామంటే తీసుకున్నాను. ఎలా ఉంటాయని కొద్దిగానే తీసుకున్నా కానీ మంచి స్మెల్ వస్తున్నాయండి. ఎంత మంచి పరిమళం అంటే అసలు ఇల్లు బయట అంతా మంచిగా వస్తుంది. అది ఉంటే కొంచెం ఉంది కానీ చాలా ఫ్లేవర్స్ ఉన్నాయి. రోజు, చందనం, లెమన్ రూమ్ అని జాస్మిన్. ఇంకా లాస్ట్లో హారతి ఇచ్చేస్తున్నాను, మీరు కూడా హారతి తీసుకోండి. మా పిల్లలు గంట మోగిస్తున్నారు. హారతి ఇచ్చేయంగానే పూజ అనేది ఫినిష్ అయిపోతుంది. చాలా టైమే పట్టింది నాకు.
ఇప్పుడు నేను ప్రసాదాలన్నీ తయారు చేసుకున్న తర్వాత మేము ఇంకా తినడానికి కూర్చున్నాము. ముందు ఈ Ugadi పచ్చడితో బిగించేస్తున్నాము. నాకు ఈ Ugadi పచ్చడిలోనే లైఫ్ అంతా కనబడుతుంది. చక్కగా తీతీగా, పుల్ల పుల్లగా, ఉప్పు ఉప్పుగా భలే ఉంది. మా పిల్లలు ఎలా ఉంటుంది అనుకున్నారు, వాళ్ళకు కూడా ఈ టేస్ట్ బాగా నచ్చింది. Ugadi Pachadi మనం కంపల్సరీగా తినాలి, ఎందుకంటే మన జీవితంలో ఇన్ని రుచులు ఉంటాయి, అన్నిటినీ మనం సమానంగా తీసుకోవాలి అనడానికి నిదర్శనంగా పెద్దలు దీన్ని మనకి పెట్టారేమో. నిజంగానే ప్రతి ఒక్కళ్ళ జీవితంలో మంచి చెడు, కోపాలు, సుఖాలు, దుఃఖాలు అన్నీ మిళితమై ఉంటాయండి. ఒక సంవత్సరం వెనక్కి తిరిగి చూసుకుంటే ఈ Ugadi పచ్చడిలోనే నాకు అన్నీ కనిపిస్తున్నాయి. ఇంకా ఆ Ugadi Pachadi చేయగా మిగిలిన ఆ మామిడికాయ ఉంటుంది కదా, తురిమి చక్కగా పులిహోర చేసేసాను. అలాగే సేమియా కూడా కొద్దిగా ప్రిపేర్ చేశాను. మా పిల్లలకి సేమియా అంటే చాలా ఇష్టం. అలాగే పూర్ణం బూరెలు అంటే కూడా వాళ్ళకి బాగా ఇష్టం. ఎందుకనో పిల్లలకి ఇష్టమైనవే చేయాలనిపిస్తుంది కొంచెం అయినా సరే. ఇవంతా వాళ్ళకి ఇష్టం ఇవి అంటే. ఇంకా గారెలు కూడా చేశాను. చాలా టేస్టీగా అనిపించినాయి. మొత్తం ప్రసాదాలు చాలా బాగున్నాయి. మరి దేవుడి కోసం చేయడం వల్ల ఏమో అంత టేస్టీగా ఉన్నాయి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఎప్పుడు ప్రసాదాలు చేసినా కూడాను మంచి టేస్టీగా అనిపిస్తాయి. మరి ఎందుకనో కానీ మా పిల్లలకైతే తినిపిస్తున్నాను. వాళ్ళు ఇన్ని చూసి చాలా ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతారు. ఇలా అడుగుతారు పండక్కి, మళ్ళీ నువ్వు అప్పుడు చేసావు కదా, ఇలా చేయి అలా చేయి అని, సేమియా చేయి, పులిహోర చేయి, ఇవన్నీ అలా వరుసనే పెట్టవమ్మా అని అడుగుతారు. వాళ్ళకి ఇన్ని నిండుగా చూడటం అలవాటు. వాళ్ళకి టీవీ పిచ్చి పట్టేసిందండి. ఎగ్జామ్స్ కదా ఇప్పుడు, టీవీకి దూరం అయిపోయారు. అందుకే టీవీ చూసుకుంటూనే తింటారని. మా ప్రసాదాలు, మా ఫుడ్ అన్నీ ఇలా కంప్లీట్ అయిపోయినాయి. మీరేం చేసుకున్నారో చెప్పండి. ఈ క్రోధీనామ సంవత్సరం అందరికీ కోపాన్ని తెప్పిస్తుందేమో, శాంతంగా ఉండడం మంచిది, మౌనంగా. అంతేకాదు చాలా ఓపికగా కూడా ఉండాలేమో. ఈ క్రోధి నామ సంవత్సరం అలా ఉంది పేరు చూస్తుంటేనే. ఏది ఏమైనప్పటికీ అందరికీ శ్రీ క్రోధి నామ సంవత్సర శుభాకాంక్షలండి. బాయ్ అండి.